ఇక డీటెయిల్స్లోకి వెళితే రెండు తెలుగు రాష్ట్రాల మాజీ సీఎంలు కేసీఆర్, జగన్పై మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలను వారు ఆర్థికంగా దివాళా తీశారని ఆరోపించారు. ఆర్థిక పరిస్థితి బాగుండకపోయినా అనుభవజ్ఞుడైన సీఎం చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నారని చెప్పారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని దుస్థితి ఉందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేశారని, దానికి మాజీ సీఎం కేసీఆర్ విధానాలే కారణం అన్నారు రాజశేఖర రెడ్డి. ఏపీలాగే తెలంగాణలో చంద్రబాబు అవసరం ఏర్పడిందన్నారు. రాష్ట్రాలను సర్వనాశనం చేసి తెలంగాణ, ఏపీ మాజీ సీఎంలు రెండు తెలుగు రాష్ట్రాల ద్రోహులుగా మిగిలారని విమర్శించారు.
ఈ ఇద్దరు కారణము రెండు రాష్ట్రాలు నాశనం కావడానికి. ఆ కేసీఆర్ పెద్ద పెద్ద మాటలు ఇప్పటికీ మళ్ళా డబ్బాలు కొడుతూనే ఉన్నాడు. ఈయన డబ్బా లేదు, సపిడి లేదు, ఏం లేదు, యాడికో పోయి పోయి ఆయన బెంగళూరులో ఉన్నాడని అంటున్నారు. ఈరోజు రెండు రాష్ట్రాల ప్రజలు నలిగిపోతున్నారు. ఎన్నెన్నో చేసుకునేటటువంటి పరిస్థితులలో ఈరోజు ఏమి చేయలేకపోయే పరిస్థితికి వచ్చింది. మరి చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి తెలంగాణ కూడా అవసరమేమో అనిపిస్తూ ఉంది ఈరోజు. హ్యాండ్స్ అప్ అయిపోయింది ఆ స్టేట్ కథ. ఈ స్టేట్లో కూడా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. జగన్ చేసిన నిర్వాకం వల్ల అవినీతి చేశారు, అనేక రకాలుగా దోపిడీ జరిగింది. ప్రజలకు ఏమీ చేయలేకపోతుంది, అటు పోలవరం చేయలేకపోతుంది, ఇటు ఏది కూడా మన గుండ్రేవులా చేయకపోతుంది, ఏది కూడా చేయలేకపోతుంది. లాస్ట్ అలగనూరు కట్ట తెగిపోతే దానికి రిపేరు చేయకపోయాయన జగన్ నాశనం చేసిపోయి పోయి. ఈ ఇద్దరు కేసీఆర్ ఇటు జగను ఇద్దరు రాష్ట్ర ద్రోహులు, రాష్ట్ర ప్రజలను నాశనం.